హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. టీ తాగారా? నేనైతే టీ కూడా తాగలేదండి. టీ అయితే పెట్టుకున్నా. ఈరోజు మా అమ్మాయి కొంచెం క్యాంప్ ఉంది మమ్మీ, త్వరగా వెళ్ళాలి అంటే ఉదయాన్నే వంట అయితే స్టార్ట్ చేశాను. కూరగాయలు కట్ చేసి కూర అయితే లేట్ అవుతుందని చెప్పి కిచిడీ చేద్దామని పెసరపప్పు బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నా. రెండు తాలింపుల్లోకి రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక చెక్క ముక్క వేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మిరియాలు కూడా ఉంటే చాలా బాగుంటుంది. కానీ నా దగ్గర ప్రస్తుతానికి మిరియాలు లేవు, అవి అయితే వేయలేదు. చాలా ఈజీగా త్వరగా అవుతుందని చెప్పి నేనైతే కిచిడీ చేశాను ఈరోజు. కిచిడీ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం, ఇష్టంగా తింటుంది. అదిగోండి టీ కూడా తాగలేదు, ఇంకా తాగలేదు. ముందు ఈ వంట అవ్వాలని చెప్పేసేసి మళ్ళీ మా అమ్మాయికి లేట్ అవుతుంది కదా అని చెప్పి రాత్రే చెప్పింది, ఉదయాన్నే త్వరగా వెళ్ళాలి మమ్మీ అని. ఎప్పుడన్నా నేను చేయలేను, లేవలేనప్పుడు మా అమ్మాయే చేసుకుంటుంది వంట అయితే. నాకు నేనైతే ఈరోజు రాత్రే చెప్పింది కదా, ఉదయాన్నే చేసేసా చేసేద్దామని ప్రిపేర్ అయ్యి చేశాను. హడావుడిగా ఉన్నప్పుడు, త్వరగా వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి కిచిడీలు, పులిహారు అయితే త్వరగా అయిపోద్ది కదండి. లేదన్నా కోడిగుడ్డు పొరుటన్నా కూడా చాలా ఈజీ అయిపోద్ది. త్వరగా వెళ్ళాలి అనుకుంటే అనుకున్న టైంలో పులిహోర ఒకటి, కిచిడి ఒకటి, పొరుటు ఒకటి. ఇది చాలా ఈజీ ప్రాసెస్. మే కిచిడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి, అందరికీ తెలిసిన విషయమే. ఈ కిచిడి అయితే మా మనవరాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా చాలా ఇష్టం. ఈ కిచిడీలో కొంచెం మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసుకొని వేడి వేడి దాంట్లో తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కదా. పెసరపప్పు బియ్యం ఈ దీన్ని మామూలుగా స్వీట్ అన్నంలా కూడా చేసుకోవచ్చు. బెల్లం వేసి నెయ్యి వేసుకొని పులగం అంటారు దాన్ని. మా అమ్మగారు అయితే అది చేస్తారు. కొంచెం పాలు బెల్లం వేసి రెండు యాలకులు వేసి నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. అది అందరూ ఇష్టం ఇష్టంగా తింటారో లేదో తెలియదు కానీ చాలా బాగుంటుంది. నేను కూడా చాలాసార్లు చేశాను. పెసరపప్పు బెల్లం పాలు పోసి వండితే చాలా సూపర్గా ఉంటుంది. దాన్ని పులగం అంటారు, దీన్ని కిచిడి అంటారు కదా.
ఏదేమైనా మన ఇంట్లో చేసుకున్నది వేరు కదండి, బయట తిన్నది వేరు. ఇంట్లో చేసుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. బయట ఎప్పుడన్నా తప్పదు అన్నప్పుడు తినాలి. ఏదైనా మన ఇంట్లో చేసుకొని తింటే చాలా మంచిది. చూసారా, కిచిడీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా వేడివేడిగా. మా అమ్మాయి ఎనిమిదింటికల్లా వెళ్ళిపోవాలి కదా, అందుకని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కిచిడి ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి లైక్ చేస్తారో చెప్పండి, కామెంట్ చేయండి. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.